నమస్కారం, టుడే న్యూస్ కి స్వాగతం. ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా కలువాయి మండలం పెన్నబద్వేల్ న్యూ కాలనీకి చెందిన దళిత మహిళ కలువాయి బుజ్జమ్మ ఇంటికి దారి సౌకర్యం లేకుండా కాంపౌండ్ ఏర్పాటు చేసిన విషయం మీద బాధితురాలు కలువాయి బుజ్జమ్మతో ఏపీ ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. అనంతరం ఏపీ ప్రజా సంఘాల ఐక్యవేదిక అధ్యక్షులు గద్దల మునయ్య విలేకరులతో మాట్లాడుతూ దళిత మహిళల కలువాయ బుజ్జమ్మ తన ఇంటి దారి సమస్యను గత ఆరు నెలల నుండి మండల స్థాయి అన్ని విభాగాల అధికారులకు ఫిర్యాదు చేసినా పరిష్కారం లభించకపోగా అక్కడ ఉన్నటువంటి అగ్రకులాలకు చెందిన ఉపాధ్యాయ ఉద్యోగం చేస్తూ వెంకటరెడ్డి మరియు ధనంజయ రెడ్డిలు చిన్నపాటి దారి సమస్యను వారి రాజకీయ లబ్ధి కోసం అధికారులను పక్కదారి పట్టించి సమస్యను జటిలం చేస్తున్నారని తెలియజేశారు. కావున జిల్లా కలెక్టర్ గారు వెంటనే పరిశీలన చేసి దళిత మహిళ కలువాయి బుజ్జమ్మకు దారి సౌకర్యం ఏర్పాటు చేయాలని, లేని పక్షంలో అన్ని ప్రజా దళిత కుల సంఘాలతో చలో కలువాయి పెన్న బద్వేల్ కార్యక్రమాన్ని నిర్వహిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆంధ్ర, తెలంగాణ ఉమ్మడి రాష్ట్రాల మాల మహానాడు కన్వర్ డక్కా చిరంజీవి పాల్గొన్నారు.
గద్దలమనయ్య, నేను ఏపీ ప్రజా సంఘాల ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షుల్ని. ఈరోజు నెల్లూరు జిల్లాలో నుండి కలువాయి మండలం పెన్నబద్వేలు న్యూ కాలనీలో కలువాయి బుజ్జన బుజ్జమ్మ అనేటువంటి ఒక దళిత మహిళ ఇంటికి దారి లేకుండా నిజమాల పెంచలేనని వ్యక్తి కంచి వేసి ఆమెని ఒక మహిళ అని కూడా చూడకుండా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో, చాలా ఇబ్బందికరమైనటువంటి పదజాలంతో ఆమెని ఇంటి నుంచి బయటికి పోనీయకుండా దారులు ఉన్నటువంటి దారులన్నీ కూడా అడ్డగించడం జరిగింది. ఆ దారి government road, R and B government road, cement road వేస్తున్నది. గతంలో అదే దారిలో ఆ ఆ కాలనీలో విద్యార్థులు కూడా పాఠశాలకే వెళ్ళే పరిస్థితి ఉన్నది. కానీ ఆ నిజమాల పెంచిన వ్యక్తి ఆ బుజ్జమ్మ ఇంటికి దారి దారికి అడ్డంగా కళ్ళ వేయడంతో ఆ పాఠశాలకు విద్యార్థులు పోవడానికి కష్టంగా ఉన్నది. అదేవిధంగా ఆ బుజ్జమ్మ తన యొక్క అవసరాల కోసం ఇంటి నుంచి బయటికి రాలేనటువంటి పరిస్థితి దాపురించి ఉన్నది. దీనిపైన కలువాయి మండలంలో ఉన్నటువంటి మండల అధికారులకు, రెవెన్యూ అధికారులకు, మండల డెవలప్మెంట్ అధికారులకు, పంచాయతీ సెక్రటరీ గారికి, రెవెన్యూ సెక్రటరీ గారికి, స్థానిక పోలీస్ స్టేషన్ కూడా తన యొక్క గోడును విన్నవించుకోవడం జరిగింది. ఇప్పటికీ దాదాపుగా ఆరు నెలల నుంచి వాళ్ళు ఆ బుజ్జమ్మ యొక్క ఇంటి స్థలానికి వేసినటువంటి కంచెను తొలగించకపోక పోగా, సమస్యను పరిష్కరించకపోగా అక్కడ ఉన్నటువంటి టీచర్లుగా పనిచేసినటువంటి చంద్రంరెడ్డి వెంకటరెడ్డి ఒక వ్యక్తి, అదేవిధంగా మన్నిరెడ్డి ధనంజయ అనేటువంటి అగ్రకులాలకు చెందినటువంటి రెడ్లు, వాళ్ళ దళితుల మధ్య ఇది చాలా చిన్న సమస్య. ఒక నిజమాలు పెంచలేనటువంటి వ్యక్తి దారిని అడ్డగిస్తే దాన్ని తొలగించకుండా వీళ్ళిద్దరూ వాళ్ళ యొక్క రాజకీయం కోసం వాళ్ళ ఉప వృత్తిని కూడా పక్కన పెట్టి వాళ్ళ రాజకీయం చేస్తూ చిన్న సమస్యని చాలా జటిలమైన సమస్యగా చేసి ఇప్పటికి కూడా ఆ దళిత మహిళకు దారి లేకుండా ఆమె చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులకి నెట్టబడే విధంగా చేస్తున్నారు. దీని మీద మేము ఈరోజు కలెక్టర్ గారికి విన్నవించుకోవడం జరిగింది. కాబట్టి కలెక్టర్ గారు, సంబంధిత అధికారులు వెంటనే స్పందించి ఆ దళిత మహిళ అయినటువంటి కలవాయి బుజ్జమ్మకు దారిని ఏర్పాటు చేసి అక్కడ దళితుల మధ్య చిన్న సమస్యను కూడా రాజకీయం చేస్తూ వాళ్ళ ఉద్యోగాలు చేసుకోకుండా రాజకీయాలు చేస్తున్నటువంటి చింతకుంట వెంకటరెడ్డి కానీ, అదేవిధంగా మన్నేరెడ్డి ధనంజయ రెడ్డి వారికి కూడా చట్టపరమైన చర్యలు తీసుకుని దళితుల సమస్యలను చాలా జటిల సమస్యగా చేస్తూ వాళ్ళ రాజకీయ పబ్బం కోసం ఎలాంటి ప్రయత్నాలు చేస్తున్నారు. కాబట్టి వాళ్ళ మీద కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా బుజ్జమ్మకి ఇంటి స్థలానికి, ఇంటికి దారిని సౌకర్యం కల్పించాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. లేని పక్షంలో తొందరలో చెలో కలవై పెన్నబద్దేలి కార్యక్రమాన్ని అన్ని ప్రజా సంఘాలు, దళిత సంఘాలు, మాలమహానాడు, ఎంఆర్పిఎస్, గిరిజన దళిత సంఘాలు అందరితో కలుపుకొని చెలో కలవై పెన్నబద్దేలి కార్యక్రమాన్ని నిర్వహిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి దీన్ని వెంటనే కలెక్టర్ గారు జోక్యం చేసుకుని సంబంధిత అధికారులతో మాట్లాడి ఆ దళిత మహిళకు ఇంటి దారి సమస్యను, ఆ కంచెని తొలగించి ఆమెకు దారి కల్పించాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం, కోరుకుంటున్నాం. జై భీమ్, జై భారత్.